భారతదేశంలో ముస్లింలకు ఒక మెకానిజం అనేటువంటిది లేదు. నా పేరు ఖలందర్, తెలుగు లెక్చరర్ని, నేను పత్రికా సంపాదకుడిని, సామాజిక కార్యకర్త. భారతదేశంలో ఒక మెకానిజం అనేటువంటిది లేదు. బాబా గారైనా, షరీఫ్ గారైనా, ఖాజా మొహిద్దీన్ గారైనా వక్ఫ్ చట్టాల మీద, వక్ఫ్ బోర్డు సమస్యల మీద మొదటి నుంచి కొంత పోరాటం చేస్తూ వస్తూ ఉన్నారు. బాబా ఆవేదన కూడా అర్థం చేసుకోవాలి మనం. పెద్ద మసీదు జామియా మసీదులో ఉండేటువంటి సమస్యలు ఇక్కడ ఉన్నటువంటి మనందరికీ తెలుసు. మోడంపల్లి మసీదుకు ఉన్నటువంటి సమస్యలు మనకు తెలుసు. దర్గా మసీదుకు ఉన్నటువంటి సమస్యలు మనకు తెలుసు. అయితే చిత్తశుద్ధితో ఒక ప్రణాళికతో కార్యాచరణ చాలా అవసరం. ఇక దేశ రాజకీయాలను గమనిస్తే మనకు మోడీ ప్రధానమంత్రిగా ఉన్నంత వరకు ఆర్ఎస్ఎస్ భావజాలము ఇక్కడ ఉన్నంత వరకు కూడా, ఈవీఎం మిషన్లు ఉన్నంత వరకు కూడా న్యాయం జరగదు. కారణం ఏంటంటే చట్టబద్ధంగా రాజ్యాంగబద్ధంగా అని మనం మాట్లాడుకుంటా ఉన్నాం, కానీ రాజ్యాంగాన్ని కూడా మార్చేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. వక్ఫ్ చట్టం మీదనే కాదు, ముస్లిం మసీదుల మీద, చివరికి దర్గాల మీద, వీటి మీద కూడా కుట్రలు మొదలైనవి. అంటే ఒక పద్ధతి ప్రకారం ప్రభుత్వం ఏదైతే ఉందో అది ప్రణాళిక తయారు చేసుకొని ఆ ప్రణాళికలను బాబ్రీ మసీదు కూల్చడం దగ్గర నుంచి ఇవాల్టి వరకు కూడా కొనసాగిస్తూ ఉంది. ఆ పరంపరలో వక్ఫ్ చట్టం మీద కూడా ఒక దెబ్బ వేయడానికి ప్రయత్నం. అంటే మొత్తానికి ఈ ద్రోహాన్ని స్పష్టంగా అర్థం చేసుకోవాలా, దీనికి సంబంధించినటువంటి కార్యాచరణను మనం మొదలు పెట్టాల. ఇప్పుడు ఎన్నో సంస్థలు ఉన్నాయి, ముస్లిం సంస్థలు ఉన్నాయి. ఇప్పుడే ఒక పెద్ద ఆయన ఎవరో ఒక ఫైల్ వేశారు, మొత్తం మసీద్ ఆస్తులు ఎంత, ఒక ప్రాపర్టీ ఎంత అని. మొట్టమొదటి నేను ఇక్కడ కూర్చున్నప్పుడు అదే ఆలోచించిన, ప్రొద్దుటూరు సంబంధించి లోకల్గా ఏ మసీదుకు ఏం ఆస్తులు ఉన్నాయి, ఏ దర్గాకి ఏం ఆస్తులు ఉన్నాయి, దానికి ట్రాన్స్పరెన్సీ ఉందా లేదా. నేను ఈ గతంలో ముస్లిం పెద్దలుగా ఉన్నటువంటి వాళ్ళతో అంతా కూడా, ఈ వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళతో కూడా నేను మాట్లాడడం జరిగింది. ఎవరి ఆస్తులు ఎంత ఉన్నాయి, ఆ ఆస్తులకు సంబంధించి ఏ విధంగా డబ్బులు వసూలు చేస్తూ ఉన్నారు, దానికి ఒక ఒక అకౌంటబిలిటీ లేకుండా పోయింది, అకౌంటబిలిటీ ఉండాలి కదా అని.
అమ్మవారిశాల విషయంగానే తీసుకుంటే హిందూ సోదరులు జాగ్రత్తగా వాళ్ళు ఉన్నటువంటి దాంట్లోనే ఒక సిస్టమేటిక్గా వాళ్ళు ప్రణాళికబద్ధంగా పోతూ ఉంటారు. ముస్లిం సమాజంలో ఇట్లాంటి పద్ధతులను మనము కనీసం తీసుకురావాల్సినటువంటి అవసరం ఎంతైనా కూడా ఉంది. ఇక్కడే అహ్మద్ హుస్సేన్ సార్ ఉన్నారు. పెద్ద మసీదు విషయంలో ఆయనను ఓ పెద్ద మనిషిగా కూర్చున్నప్పుడు ఆయన చాలా ఆవేదన చెందినాడు, ఎందుకు ఇట్లా అవుతా ఉంది అని చెప్పి. అంటే స్వార్థంతో ఏ మసీద్ ఆస్తి అయినా దేవుని ఆస్తి అయినా అనుభవించాలనేటువంటి మిషతో దాన్ని అమ్ముకొని తినేటువంటి పరిస్థితి కూడా ఉంది. ఈ పరిస్థితి లేకుండా చేసేటువంటి ఒక ప్రణాళికను రచించవలసిందిగా వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళను కోరుతాం.